కువైట్ ఇంట్లో డ్యూటీలు చేయడానికి మన చేతిలో పెట్టిన కారు అక్షరాల అరవై రెండు లక్షల రూపాయలు. ఇదే డబ్బులు మన ఇండియాలో కనుక మన దగ్గర ఉంటే రెండు జేసీబీలు పెట్టుకుని లైఫ్ అంతా కూడా సెటిల్ అయిపోతుంది. బాగా ఉన్నోడు కార్లు కొన్ని ఎంజాయ్ చేస్తే, ఏమీ లేనోడు ఆ కారుకి పెట్టే డబ్బులు మన దగ్గర ఉంటే లారీ కొనొచ్చు, లేదంటే జేసీబీలు బస్సులు కొనుక్కొని బాగా లైఫ్ ని సెటిల్ చేసుకుంటాం అనేసి పెద్ద ప్లాన్ ఎత్తాం కదా. కువైట్ లో ఉండే నైన్టీ పర్సెంట్ కార్లు అన్ని కూడా ఆటోమేటిక్ కార్స్. నేను తోలే జిఎంసీ కారు కూడా ఆటోమేటిక్. స్టీరింగ్ పక్కన గేర్ రాడ్ అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే రివర్స్ గేర్ లో ఉంది, వెనక్కి అయితే వెళ్తది కార్. ఇదేమో నోటలో ఇంకొక పారి కిందకి అన్నామంటే డీలో పడుతుంది, కార్ను తోలుకుంటే వెళ్ళిపోవచ్చు. లాస్ట్ గేర్ వచ్చేసి అల్లా, ఇది వచ్చేసి ఎడార్లలో అయితే ఉపయోగపడుతుంది, మెయిన్ రోడ్లలో అయితే అంత అవసరం లేదు. ఇంకా ఈ గేర్ రాడ్ పైకి అనేసినామంటే పార్కింగ్. ఇది ఆటోమేటిక్ కార్స్ కి క్లచ్ అయితే ఉండదు, అది మీకు అందరికి తెలిసిండేది. లాస్ట్ ఉండేదేమో హ్యాండ్ బ్రేక్, మిడిల్ లో ఉండేది బ్రేక్ అనమాట. ఇంకా ఫస్ట్ లో ఉండేది యాక్సిలేటర్. ఈ కార్ ను స్టార్ట్ చేయడానికి కావాల్సిన కీస్ ఇవే. కార్ కు ఆటోమేటిక్ స్టార్ట్ బటన్ అయితే లేదు, కీస్ పెట్టే కార్ అయితే స్టార్ట్ చేయాలి. ఈ కార్ కున్న పెద్ద దరిద్రం ఏదైనా ఉందంటే ఇది ఇదే. కార్ లో ఉండే మెయిన్ సిస్టమ్ అంతా కూడా చాలా సింపుల్ గా ఉంటది. ఏసీ అందు వేసుకోవాలంటే అన్ని కూడా బటన్స్ ఉంటాయి అనమాట, క్లారిటీగా అర్థం అయిపోతుంది. ఇది వచ్చేసి మ్యూజిక్ సిస్టమ్. పైన ఉండే ఎల్ఈడి లో రివర్స్ గేర్ వేసినప్పుడు బ్యాక్ కెమెరా అయితే ఆన్ అవుతుంది. ఈ కార్ లో విండోస్ అందు క్లోజ్ చేయాలన్నా ఓపెన్ చేయాలన్నా కానీ బటన్స్ అన్ని కూడా ఆటోమేటిక్ గా ఉతురు కిందకి అనేసినామంటే ఆటోమేటిక్ గా దిగిపోతుంది, ఉతురు పైకి అన్నామంటే ఆటోమేటిక్ గా పైకి ఎక్కుతాయి. ఈ సైడ్ కల్లా ఉండే మిర్రర్లు కూడా ఆటోమేటిక్ స్విచ్లు అయితే ఉంటాయి అనమాట. ఒక తూరు ఒక బటన్ వచ్చేసినామంటే బద్దాలన్నీ కూడా లోపలికి ముడుచుకునేస్తాయి. ఈ కార్ లో చిన్న మినీ ఫ్రిడ్జ్ కూడా ఉంటది. దీని లోపల ఏదైనా సామాన్లు పెట్టుకున్నామంటే మంచిగా కూలింగ్ కూడా అవుతాయి. అరవై రెండు లక్షలు పెట్టుకున్న కార్ ని కువైట్ వాళ్ళు మన చేతిలో అయితే పెట్టేశారు. ఈ కార్ సిస్టమ్ అంతా కూడా ఇలాగైతే ఉంది. కార్ ఇంజన్ చూసారంటే కళ్ళు చెదిరిపోతాయి. అంటే ప్లీజ్ వీడియో క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ కలుద్దాం. బాయ్.